కదా, మరి వీళ్ళందరూ గిఫ్ట్ కావాలి కదా, తేలేదా ఎవరు? అయ్యో సరే, ఏం కాదులే, దేవుడు అట్లేమి ఫీల్ కాదు, ఓకేనా? మనం కూడా ఫీల్ కాం. కానీ దేవుడు మీకోసం కొన్ని గిఫ్ట్లు తెచ్చాడు, ఓకేనా? దేవుడు మీకోసం కొన్ని గిఫ్ట్లు తెచ్చాడు. ఏంటి అవి అనేది చూద్దాం, సరేనా? ఎలాంటి గిఫ్ట్లు తెచ్చాడు దేవుడు మన కోసం? సరే, మీరు ఎటు కూడా గిఫ్ట్ తేలేదు కాబట్టి నేనే మీకు గిఫ్ట్ ఇస్తానని చెప్పి ఆయన పుట్టినరోజు ఎవరన్నా వాళ్ళ పుట్టినరోజు వాళ్ళు గిఫ్ట్ ఇస్తారా? ఇవ్వరు, ఆయనే ఇస్తాడు. ఆయన అంతే స్పెషల్ అనమాట. ఆయన దేవుడు కాబట్టి ఆయన అంతా అట్లా మనకు విచిత్రంగా, ఆయన అందుకే ఆశ్చర్యకరుడు అన్నారు. ఆయనకి ఆయనకు ఆశ్చర్యకరుడు అని పేరు పెట్టారు. ఎందుకంటే యెషయా గ్రంథం ఆ తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనంలో ఆ మాట కనుక చూస్తే ఏమంటారంటే, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే, నీకు ఏది కావాలో దాన్ని ముందుగానే ఆయన నీ కోసం సిద్ధం చేసి ఉంటాడు. దేవునికి మహిమ, హల్లెలూయా. సరే, ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్దాం. సరే, చాలా మంది ఈ ఈ లోకంలో అంటే ఈ భూమి మీద మనం కనిపించే రక్షకులు అనేక మంది ఉన్నారు. ఉన్నారా? రక్షకులు ఉన్నారా? ఎక్కడెక్కడ ఉంటారు రక్షకులు? మనకు బాగా రక్షకులు అంటే గుర్తుకొచ్చేది ఎవరు అంటే పోలీసులు. హల్లెలూయా. పోలీసు వాళ్ళు వాళ్ళు ప్రజల్ని రక్షిస్తూ ఉంటారు. ఆ తర్వాత అందులోనే కేటగిరీస్, బెటాలియన్ అని, ఆర్మీ అని, జవాన్ అని, ఆ సెక్యూరిటీలో మన బోర్డర్స్ లో ఉంటారు, ప్రజలను కాపాడుతారు, శత్రువులు దాని నుంచి రక్షిస్తారు. వాళ్ళందరూ రక్షకులే. ఇక వాళ్ళందరికంటే ప్రాముఖ్యమైన ఇంకొక ఇంకొకరు ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే హాస్పిటల్లో మనం వెళ్ళినప్పుడు మనం రక్షిస్తుంటారే, ఎవరు? డాక్టర్స్, వైద్యులు. హల్లెలూయా. అంటే వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళు ప్రయాసపడి, వాళ్ళు కష్టపడి అందరూ రక్షించుకుంటూ పోతుంటారు. అవునా? అంటే ఈ ప్రపంచంలో ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నా ఇలా వీళ్ళ మధ్య వీళ్ళ మీదనే జరుగుతుంది. వీళ్ళందరూ రక్షించుకుంటూ, వీళ్ళందరూ రక్షకులు మనం తెలిసినట్టుగా. మరి వాళ్ళని మనల్ని ఈ భూమంతటిని కూడా రక్షించడానికి ఇంకొక రక్షకుడు ఉన్నాడు. ఆయనే సృష్టికర్తని యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. మనం ఇందాక చదువుకున్న లేఖన భాగం ప్రకారంగా లూకా సువార్త రెండవ అధ్యాయము ఆ రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఎక్కడ పుట్టాడట? దావీదు పట్టణం. అక్కడ పుడితే మాకేం సార్ సంబంధం అంటారేమో, కాదు. దావీదు పట్టణం అంటే ఇజ్రాయెల్ దేశంలో బెత్లెహేములో, అది మన మ్యాప్ కనుక చూస్తే వరల్డ్ మ్యాప్ లో కరెక్ట్ గా మిడిల్ పాయింట్ లో ఉందంట. హల్లెలూయా, హల్లెలూయా. అది middle point, centre of attraction గా ఉంది. అక్కడ పుట్టాడు ఆయన. ఎలా పుట్టాడంటే